Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు వంట ఏం చేయట్లేదండి. ఈరోజు కిచెన్కి కావాల్సిన, కిచెన్ కాదు మామూలుగా ఇంటికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ తెప్పించాను. సో అవి మీకు కూడా యూజ్ అవుతాయేమో, నేను ఎలాంటివి తెప్పించానో మీరు కూడా చూస్తారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ మాకు సోఫాస్ అన్నీ కొంచెము dark brown colour, brown maroon మిక్స్లో ఉంటుంది. సో దానికి ఆల్రెడీ కుషనింగ్ ఉంది, కానీ కొద్దిగా ఇంకెప్పుడైనా రిలాక్స్డ్గా కూర్చోవడానికి ఒక పిల్లో లాంటిది ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి బెడ్రూమ్లోంచి తీసుకెళ్ళి మరీ వేసుకుంటున్నాను నేను. సో అలా కాదు, ఒకటి కొందాంలే అని చెప్పేసి అమెజాన్ సెర్చ్ చేస్తున్నప్పుడు పెద్ద సైజు పిల్లోస్, మరి పెద్ద సోఫాస్ కదా, మరి చిన్న చిన్నవి అయితే కంఫర్ట్ ఉండదని పెద్ద size twenty four by twenty four తీసుకున్నాను. అయితే అవి ఫైవ్ పిల్లో సెట్ ఇంత చిన్న ప్యాక్లో వచ్చేసిందండి. ఇది నిజంగా చూస్తే ట్వంటీ ఫోర్ అంటే ఈ సైజు, ఈ సైజు పిల్లో ఐదు ఈ సైజుకి వచ్చాయన్నమాట. అంటే కంప్రెస్ చేసి ప్యాక్ చేస్తారంట. సో నేనైతే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసిన కొద్దిసేపటికే ఇది ఇట్లా బల్జ్ అవుతుంది అనమాట, ఎన్లార్జ్ అవుతుంది సైజు. అయ్యో, నేను ఎక్కడో బొక్క పెట్టేసి సిజర్ తీసుకో. ఇదిగో ఇలా ఉన్నాయండి, అన్నీ నొక్కి పెట్టి వచ్చాయి. ఇది ఇది బయటికి తీసి కొద్దిసేపు ఉంటే ఇలా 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 సైజ్ పెరిగి ఇలా అవుతుందంట. సో ఇదైతే ఇప్పుడు కంప్రెస్ అయ్యి వచ్చింది. దీని కాస్ట్ వచ్చి దీని మీద నైన్ నైంటీ నైన్ అని ఉంది, కానీ డిస్కౌంట్ వచ్చిందండి. ఎవరికైనా కనుక మీకు కావాలి అంటే ఎంత డిస్కౌంట్ వచ్చింది, దీని లింక్ ప్రొవైడ్ చేయమన్నా నేను అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. మీకు కూడా కావాలంటే నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే కామెంట్స్లో లింక్ కావాలని అడగండి. ఏదో ఇంత పెద్ద సైజ్ అండి, చక్కగా మన సోఫా మొత్తానికి వస్తుంది, మనం రిలాక్స్డ్గా కూర్చోవచ్చు. దీనికి కవర్స్ కూడా తెప్పించాను, చూపిస్తా. ఇలాంటివి ఫైవ్ ఉంటాయి. మెల్లమెల్లగా సైజ్ ఇంక్రీజ్ అవుతూనే ఉంది. కంప్రెస్ చేస్తే ఎంత అయిపోయింది చూడండి, ఒక బెడ్షీట్ లాగా ఉంది ఇప్పుడు చూస్తే. ఇవి సైజు పెద్దగా అవుతాయంట. ఇది ఒకటి. ఇంత బాగా వాక్యూమ్ ప్యాక్ చేశారు కదా, చూస్తే ఒక బెడ్షీట్ చిన్న టవల్ లాగా ఉంది. ఈ వాక్యూమ్ ప్యాక్ని ఇప్పుడు ఒకటి కట్ చేద్దాం. ఎంత ఫాస్ట్గా సైజ్ వచ్చేస్తున్నాయంటే, పెద్ద పెద్ద పిల్లోస్ అండి ఇవి, మంచిగా కుషన్స్. పిల్లోస్ అంటే అదే కుషన్స్ మనం సోఫాలు వేసుకోవడం. తీయంగానే ఇట్లా పెరిగిపోతూనే ఉన్నాయి సైజు. ఇది బాగుంది కదా సైజు, రిలాక్సేషన్ కోసం. దీని మీద క్లాత్ కూడా చాలా మంచిది ఇచ్చారండి. ఇదిగోండి, ఇప్పితే ఇంత పెద్దదైంది, ఇంతకుముందు మామూలుగా ఉండేది కదా. దీని మీద కవర్స్ చూపిస్తాను.
సో అనుకున్న విధంగానే అమెజాన్ నుంచి తెప్పించుకునే ఈ ప్రోడక్ట్ మాత్రం ఫుల్లీ సాటిస్ఫైడ్. నేను అనుకున్న ఇట్లా పెద్ద సైజ్ వచ్చింది, చాలా బాగుంది, ఇంకా చాలా మెత్తగా బాగుంది అసలు. ఇంకా దానికి కవర్స్ తెప్పించానండి ఇంకొకటి. అయితే కొద్దిగా లైట్ కలర్స్, ఇలాంటి వైట్ అయితే తొందరగా పాడైపోతాయి, ఎక్కువ వాష్ చేసినా కూడా అవి బాగోవు కాబట్టి కొంచెం డార్క్ కలర్సే సెలెక్ట్ చేసుకున్నా. సో ఇలా వచ్చాయి ఈ కలర్. సైజ్ అయితే ట్వంటీ ఫోర్ బై ట్వంటీ ఫోరే తీసుకున్నా, కానీ మనకి సైజ్ సరిపోతుందా లేదా అనేది ఉంది ఇక్కడ twenty four by twenty four అని క్లియర్గా ఉంది. ఇది వచ్చి దీని కాస్ట్, ఇది మొత్తం కలిపి ఫైవ్ టూ థౌజండ్ అండి. ఇది ఇక్కడ ఉంది చూడండి, set two thousand one nine nine nine. కానీ ఇది కూడా డిస్కౌంట్లో వచ్చినట్టుంది. నేను దీనిది కూడా మీకు ఎవరికైనా కావాలంటే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తా, ఎవరికైనా కావాలంటే కామెంట్స్లో చెప్పండి. బా క్లాత్ మాత్రం భలే ఉందండి, వెల్వెట్ లాగా. చూడండి ఎంత షైనింగ్ ఉందో, చూడండి క్లాత్ ఎంత బాగుందో, మెత్తగా ఇట్లా వెల్వెట్ టచ్ ఉంది. మరి మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో, కానీ చాలా బాగుంది. నాకు కలర్ కూడా నచ్చింది. మా సోఫాస్కి అయితే మ్యాచ్ అవుతాయి. మా సోఫాస్లో ఇది వేసి చూపిస్తాం మీకు. దీనికి ఎడ్జెస్ ఎలా ఉన్నాయి, ఈ ఈ డిజైన్ ఇచ్చారు కదా, నాకు నచ్చింది బాగా. యాక్చువల్లీ చూసేటప్పుడే అలా కొంచెం అలా ఏదైనా కొంచెం బ్యూటీ ఉండాలని చూసే తీసుకున్నా. వేసేస్తా. ఇవండి మంచిగా ఉన్నాయి కదా. మొత్తం కుషన్స్ వేసిన తర్వాత ఇది పరిస్థితి. నాకైతే సాటిస్ఫైడ్ ఉందండి. క్లాత్ మంచిగా మందంగా ఉంది, కొంచెం వెల్వెట్ లుక్ ఉంది, స్మూత్గా ఉంది. ఇంకా వాష్ చేసినా కాటన్ లాగా మెత్తగా అయిపోదు. ఇదండి ఇట్లా మాకు ఇలా చేయించుకున్నాం కదా మేము రిలాక్స్ అవ్వడం కోసం. ఇలాంటి ప్లేసెస్లో ఎప్పుడైనా దాన్ని ఆనుకొని కూర్చుంటే ఇంకొంచెం మోర్ కంఫర్ట్, మెత్తగా ఉంటుంది అనమాట. ఇవి రిక్లైనర్స్. రిక్లైనర్స్ అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అందుకని టోటల్గా అక్కడక్కడ దీనికి టూ దానికి టూ అలా తీసుకున్నాను అనమాట, ఎక్కడైనా యూజ్ చేసుకోవడానికని. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు కూడా నచ్చిందా అండి? నేను తిరుగుతున్నా. నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటో చూపిస్తాను రండి. ఇది నెక్స్ట్ ప్రోడక్ట్ అండి నేను తెప్పించుకున్నవి. ఇదేంటో చూపించేస్తాను. భలే పకడ్బందీగా ప్యాక్ చేస్తున్నారు ఈ మధ్య. సో కొంచెం ఇది వచ్చి Door mat అండి. Door mat నా దగ్గర ఉండేది కదులుతుంది, కాళ్ళు తుడుచుకుంటుంటే ఇల్లు మూవ్ అవుతుందన్నమాట. అలా మూవ్ అవ్వకుండా ఫిక్స్డ్ అంటే స్టిక్ అయి ఉంటుంది కదా ఫ్లోర్కి, అలాంటిది కావాలని చెప్పి తెప్పించాను.
ఇది తెప్పించాను అనమాట. మంచిగా ఇది వాటర్ కూడా బాగా అబ్జర్వ్ చేస్తుంది, ప్లస్ నేలకి స్టిక్ అయి ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ఉంది ఈ Door mat. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, డిజైన్ కూడా బాగుంది. సో ఈ కలర్ ఎందుకు తీసుకున్నామంటే ఒకవేళ దుమ్ము ధూళి ఏదైనా అయినా కూడా మనకి ఎక్కువగా అంటే పాడవకుండా, కొద్దిగా లైట్ కలర్స్ అనుకోండి మళ్ళీ నల్లగా ఉంటే తొందరగా పడేయాల్సి వస్తుంది. సో అందుకని ఈ కలర్ అయితే మనకు కనిపించకుండా ఉంటుంది కదా, బాగుంది కదా డిజైన్ అని చెప్పి తీసుకున్నాం అన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే మన ఇంట్లో బ్యూటిఫికేషన్ కోసం ఇంట్లో అక్కడక్కడ చిన్న చిన్న కుండీలు పెట్టుకుంటాం కదా. అయితే కుండీ కుండీ ఒక ప్లేట్లో పెడతాము, అయితే అది కింద నేల మీద పెడితే అంత బ్యూటీ రాదనమాట. అందుకని ఇంత సైజు చిన్న చిన్న స్టాండ్స్ తీసుకున్నాను. దాని మీద కుండీ పెట్టామంటే ఆ స్టాండ్ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఇంకా కుండీ కూడా దానివల్ల స్పెషల్ అట్రాక్షన్ వస్తుందని తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఇదైతే కట్ చేసి ఉంది కదా, ఇదిగోండి మంచిగా ఉంది కదా డిజైను. ఇవన్నీ అవే, కాకపోతే కలర్స్ డిఫరెన్స్ అన్నమాట. ఇవేమో వైట్ ఉన్నాయి, అవేమో బ్లాక్ అన్నమాట. బ్లాక్ అండ్ వైట్లో టూ ఇవి టూ అవి తీసుకున్నాను అట్లా. ఇవి కట్ చేయడం ఇలా ఈ రెండు వైట్, ఈ రెండు బ్లాక్. ఇవి కూడా ఓపెన్ చేసి చూపిస్తా. చాలా పకడ్బందీగా పంపించారు. ఐరన్ అనమాట ఇది, ఏం ప్లాస్టిక్ కాదు, ఇరిగిపో, ఎంత బరువు పెట్టినా ఆగుతాయండి. రెండు వైట్ రెండు బ్లాక్ తీసుకున్నా. యాక్చువల్లీ నాకు వైట్ అంటేనే ఇష్టము, కానీ ఫస్ట్ బ్లాక్ ఆర్డర్ చేసేసాను. చేసిన తర్వాత వైట్వి కనిపించాయి అనమాట. సో సరేలే బ్లాక్ అండ్ వైట్ రెండు ఉంటాయి కదా అని చెప్పి ఇలా తీసుకున్నా. కరెక్టే, ఇది హైట్ కొద్దిగా ఎక్కువ ఉంది, ఇది కొంచెం చిన్నగా ఉంది. అగో అంత డిఫరెన్స్ ఉంది. బ్లాక్ హైట్ ఉంది, అయినా బ్లాకే చీప్ అండి. బ్లాక్ హైట్ ఉన్నా బ్లాక్ కలర్ చీప్గా వచ్చింది, వైట్ కలర్ కాస్ట్ పడింది కొంచెం తక్కువ ఉన్నా కూడా. అగో హైట్ ఇంకా తక్కువ ఉంది, కరెక్టే. అయితే మీకు కూడా ఇవి నచ్చితే చూసారు ఎంత బ్యూటిఫుల్ డిజైన్. వైట్ స్పెషల్గా కనిపిస్తుంది, కానీ చిన్న సైజే కాస్ట్ అయింది ఎందుకునో మరి. అయితే మీకే కనుక ఇలాంటివి కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే ఖచ్చితంగా నేను మీకు లింక్ ఇస్తాను. ఇంత బ్యూటిఫుల్వి తెప్పించుకోవచ్చు. ప్లాంటర్స్ ఎలా పెట్టాలో చూపిస్తాను. సో ఇలా పెట్టుకోవచ్చు అండి మనం. చిన్న చిన్నవి కావాలంటే ఇట్లా పెట్టుకోవచ్చు, పెద్దవి కావాలంటే ఇట్లా పెట్టుకోవచ్చు. నేను బ్లాక్ కలర్ ఇక్కడ యూజ్ చేశాను, వైట్ దేమో చిన్నది పెట్టాను అనమాట. అయితే మా ఇంట్లో పెద్దది ఇంకోటి కూడా ఉంది ఇలా.
కుండీలు పెట్టుకోవడానికి ఇట్లా లైన్గా పెట్టుకోవచ్చు. బాగుందా? సో ఇవి బయట పెట్టుకోవడానికి అంత బాగోవులే. ఈ చిన్న చిన్నవి నేను ఇంట్లో షోగా పెట్టడం కోసం యాక్చువల్లీ తీసుకున్నాను. సో మొత్తానికి ఇంట్లో ఉన్న చెట్లతోనే ఇట్లా సెట్ చేశాను. దీనికి డోమ్స్ కూడా తీసుకురావాలి ఈ కుండీలకి, ఆల్రెడీ పాతగా అయిపోయాయి, బయట పెట్టేశాం కదా. సో ఇదండి, ఇలా అరేంజ్ చేశాను వీటిని. ఇక్కడ ఇంకా తెప్పించుకున్నా కూడా బ్యూటీగానే ఉన్నాయి కదా. సో చాలా చీప్ గానే ఉన్నాయి, పెద్ద కాస్ట్ ఏం లేవు. కాస్ట్ ఎంతో తెలుసుకోవాలన్నా కూడా కామెంట్ చేయండి. నచ్చిందండి? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.